sravana masam అంతా ప్రతిరోజు ఏదో ఒక పండుగో లేదంటే శుభకార్యమో ఉంటూనే ఉంటుంది. నెలంతా సందడే సందడి. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పండుగలు, వ్రతాలు, బోనాలు వంటి కార్యక్రమాలతో ఈ నెల మొత్తం కోలాహలంగా మారుతుంది. ఇక వ్రతాలు చేయాలనే ఆసక్తి ఉన్నవారికైతే ఈ నెల మరీ అనుకూలం. మంగళగౌరి వ్రతం, శ్రావణ శుక్రవారం వ్రతం అంటూ ప్రతిరోజు ఏదో ఒక వ్రతం ఆచరించవచ్చు. ఎక్కువగా ఈ నెలలో లక్ష్మీదేవి అనుగ్రహం కోరుతూ పూజలు నిర్వహిస్తారు. అయితే కేవలం లక్ష్మీదేవిని మాత్రమే కాకుండా గోపూజ కూడా చేయాలట. శ్రావణ మాసంలో గోమాతను పూజించుకుంటే మన కోరికలు తప్పక నెరవేరుతాయట. అయితే దీనికి చారిత్రక కారణం కూడా ఉంది. సాగరమథన సమయంలో దేవతలు, దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆ పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించిందని తెలిసిందే. అయితే ఆ సమయంలో లక్ష్మీదేవితో పాటు నంద, సుభద్ర, సుశీల, సురభి, బహుళ అనే ఐదు గోవులు కూడా వచ్చినట్టు భవిష్య పురాణం చెబుతోంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే అమ్మవారితో పాటు గోవులను కూడా పూజించాలట. శ్రావణ మాసంలో ముహూర్తంతో సంబంధం లేకుండా ఏ రోజైనా ప్రత్యేకంగా గోపూజ చేస్తే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందట. శ్రావణ మాసంలో గోపూజ చేస్తే సకల దేవతల స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. గోశాలలో గరుకు స్తంభం ఏర్పాటు చేయడానికి కొంత ధనాన్ని విరాళంగా ఇచ్చినట్టయితే పితృదోషాలు తొలగి వారి అనుగ్రహం లభిస్తుంది. ఒకవేళ మీరు మనసులో ఏమైనా కోరికలు కోరుకుంటే అది నెరవేరాలని ఒక పేపర్ మీద రాసి దానిని ఇంటికి తెచ్చుకున్న గోమాత బొమ్మ పాదాల వద్ద ఉంచి sravana masam మొత్తం పూజ చేసిన తర్వాత ఆ కాగితాన్ని ఏదైనా దేవతా వృక్షం మొదట్లో పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా శ్రావణ మాసంలో గోపూజ చేసినట్టయితే సమస్త శుభాలు కలుగుతాయని, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయని నమ్మకం.